హలో అండి, ఈరోజు సిటీజీ వైజాగ్ అడ్మిన్ ఐశ్వర్య గారి ఆధ్వర్యంలో అగనంపూడిలో హరిత వికాస్ ఫౌండేషన్ ద్వారా దాలినాయుడు గారు కుంచెలను కట్టడం నేర్పిస్తున్నారు. ఈ రోజుల్లో పక్షులన్నీ అంతరించిపోతున్న రోజుల్లో ఎలా వాటిని కాపాడాలి అన్ని జాతులను అనేది ఈరోజు ముఖ్య కార్యక్రమం.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పర్యావరణ పరిరక్షణ కోసం చేస్తున్నామండి. మనకి హరిత హరిత వికాస్ ఫౌండేషన్ తుని నుంచి మన దాలినాయుడు గారు మనందరి కోసం ఎంత దూరమైనా మనం పిలిచిన వెంటనే పరిగెట్టుకు వస్తున్నారు. ఆ కుచ్చులు వరి కుచ్చులు ఎట్లా అల్లాలి నేర్పిస్తారు మనందరికీ. మీరందరూ చూసి నేర్చుకుని ఈ కార్యక్రమాన్ని మీతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా మీరు నేర్పించగలరని మా అందరి కోరిక. దాలినాయుడు గారిని రమ్మంటున్న వేదిక ఆహ్వానం.
Thank you sir, thank you. అమ్మ అందరికీ నమస్కారం.
ఇప్పుడు శ్రీనివాస్ గారు, సుజాత గారు వాళ్ళు తయారు చేసిన మొక్కని దాలినాయుడు గారికి ఇస్తున్నారు. దాలినాయుడు గారు ఆయన తయారు చేసిన కుంచెల్ని వీళ్ళకి ఇచ్చారనమాట.
నేను తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు లక్ష ముప్పై వేల మొక్కలు నాటించాను. దాంట్లో సేవ్ తాండవ, తాండవ అనేది పరిరక్షించండి, ఫార్టీ థౌజండ్ ప్లాంట్స్, పద్నాలుగు కిలోమీటర్లు, తొంభై తొంభై తొమ్మిది కిలోమీటర్ల రివర్ని మొత్తం టోటల్ స్టడీ చేసాం. రెండు వేల పద్నాలుగులో ఫ్లడ్ వచ్చినప్పుడు స్టడీ చేసినప్పుడు నూట పది ఎకరాలు ఎగిరిపోయింది రైతులది. దాన్ని ప్రొటెక్షన్ చేయడం కోసమని సేవ్ తాండవ అనే మూమెంట్తో నలభై వేల వెదురు మొక్కలు సొంతంగా నర్సరీ పెట్టి నలభై వేల వెదురు మొక్కలు బొద్దవరం టు తుని పద్నాలుగు కిలోమీటర్లు నాటించడం జరిగిందండి. అదే కాకుండా సేవ్ తాండవ కాకుండా ఎన్నో రకాల పక్షుల కోసం నేను రెండు వేల పన్నెండు నుంచి ఈ కుంచెల కార్యక్రమం కడుతున్నా. యాజ్ ఎ టీచర్గా, ఒక టీచర్ అనేవాడు ఒక సామాజిక ఆస్తి. అంచేత మా సామాజిక బాధ్యతను గుర్తెరిగి మా వృత్తి ప్రవృత్తి రెండింటికి సమన్యాయం చేస్తూ వృత్తిలో మంచి ప్రావీణ్యంలో తయారు చేయడం పిల్లల్ని, అట్ the same time పర్యావరణ ముఖ్యం అనే కాన్సెప్ట్తో తొంభై ఐదు నుంచి ఇప్పుడు దాకా లక్ష ముప్పై వేల మొక్కలు జరిగింది, నాటడం జరిగింది. అంటే మన వృత్తితో పాటు మన ప్రవృత్తికి న్యాయం చేసినప్పుడే సమసమాజ స్థాపన జరుగుతుంది, పర్యావరణ పరంగా ఎన్నో మేలు జరుగుతాయి. ఈ వేళ చూస్తే పర్యావరణ పరంగా చూస్తే ఎన్నో జాతులు అంతరించిపోయాయి ఇప్పటికొచ్చి. మన ఈ వేళ జీవవైవిధ్యం అంతరించిపోయింది పూర్తిగా. ఎందుకు? మనిషి యొక్క మానవ మనుగ మనిషి చేసే ఒక అభివృద్ధి పేరిట చేసే ఒక అరాచకం అన్నమాట. ఈ వేళ చూస్తే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఎలాగ ఈ సమాజం ఏంటి, ఎక్కడ పోతున్నాం మనం అని చూస్తే చాలా బాధ అనిపించింది అనమాట. అప్పుడు పిల్లల్ని ఎలా కాదు, బాల్యం నుంచి పిల్లల్లో మోటివేట్ చేస్తే పిల్లల్లో రేపు రే నేటి మొక్కలే రేపటి మహావృక్షాలు, నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో ప్రతి స్కూల్ని టచ్ చేస్తూ తుని మండలంలో అన్ని స్కూల్స్ మొక్కలు నాటించాను అనమాట. పిల్లల్ని మోటివేట్ చేయడం Haritha Vikas foundation social organisation start చేసి దీంతో రైతులకి సేవ చేయాలన్న తపన ఒకటి, మొక్కలు నాటించాలి, పక్షులను రక్షించాలి. అంటే పక్షులు ఉంటే మీరు మొక్కలు వేరే నాటక్కర్లేదమ్మా. కొన్ని కోట్ల మొక్కలు విత్తనాలు తిని విసర్జించి కొన్ని కోట్ల మొక్కలు పక్షులు నాటేస్తాయి. అంచేతే అంతరించిపోయే జాతుల్లో ఈవేళ పిచ్చుక ఉంది. అందుకు ఆ పిచ్చుకను రక్షించుకోగలిగితే ఎన్నో మనకు మేలు జరుగుతాయి. ఎలా అంటారేమో, పిచ్చుకలు మీ ఉన్నారు ఇక్కడ గార్డెన్ ఉంది, మీరు ఏ పురుగు మందులు పట్టక్కర్లేదు, అక్కడ పిచ్చుకలు వస్తే ఆ పురుగులన్నీ ఎరుగు తినేస్తాయి. మా ఇంట్లో అదే జరుగుతుంది.
గార్డెన్లో పైన మొక్కలు ఉంటాయి, ఇన్ని మొక్కలు పెట్టలేదు, ఒక పది పదిహేను మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల్లో ఉన్న అన్ని పిచ్చుకలు ఇక్కడ ఇక్కడేమో కుంచి కడతాం, ఇక్కడ వాటర్ పెడతాం, ఇక్కడ తాగితే అక్కడ మొక్కల్లో ఏమైనా పిచ్చుకలు ఉంటే పురుగులు తినేస్తాయి అనమాట. పురుగుల ముందు ఏం కొట్టక్కర్లేదు. అలా పురుగుల ముందు ఖర్చు లేకుండా మనకి పిచ్చుకలు ఎంతో ఉపయోగపడతాయి అని అర్థం చేసుకుని నా ఈ సా ఈ ప్రోగ్రామ్కి సహకరించి ఇంటింటా వరికుంచెలు వేలాడదీద్దాం. చెప్పండి, ఇంటింటా వరికుంచెలు వేలాడదీద్దాం,
ఇంటింటా వరికుంచెలను వేలాడదీద్దాం,
చేద్దాం,
పిచ్చుకలను రక్షించుకుందాం,
పిచ్చుకలను రక్షిద్దాం,
పిచ్చుకలను రక్షించుకుందాం,
జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుందాం.
జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుందాం.
పెంచుకుందాం.
హరిత వికాస్ ఫౌండేషన్ ధన్యవాదాలు, ధన్యవాదాలు అమ్మా.
ధన్యవాదాలు.
ఇది మన సిటీజీ మెంబర్స్ తోటే సాధ్యం అవుతుంది. చాలా వరకు మనం చేయగలం అండి.
మహిళా దినోత్సవం సందర్భంగా ముందుగా మా అక్కచెల్లెళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా ఇచ్చేస్తున్నానండి.
వావ్, ఏ వావ్, ఫస్ట్ చెప్పేశారు మాకు మీరు.
ఇలా పెట్టాం కదా, ఇలా పెట్టాం మనం. ఇలా పెట్టి జస్ట్ ఏం లేదు, చాలా సింపుల్ అనమాట. ఇలాగన్నాం, ఇలా ముందుకు తీసుకొచ్చాం, పెట్టాం కదమ్మా, ఇలాగా ఇలాగా
ఒక మూడు మూడు నాలుగు నాలుగు అలా తీసుకుని ఒకసారి వెనక్కి వంచి మళ్ళీ ఇలా మధ్యలో నుంచి తీసి పైకి తిప్పాలన్నమాట. మళ్ళీ పైకి తిప్పిన తర్వాత రెండోది మళ్ళీ చూడండి క్లియర్గా. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో నుంచి తీసి మళ్ళీ వెనక్కి తిప్పేస్తున్నారు, అంతే.
ఇంకా లాస్ట్కి వచ్చేటప్పుడు కనపడుతుంది.
వెనక్కి కూడా తిప్పరు, అలా పట్టుకుని మళ్ళీ ఇంకోటి పెట్టాలన్నమాట.
ముడేసేస్తాను.
ఇలా మొత్తం అయిపోయిన తర్వాత వాటిని రెండు పార్ట్లుగా చేసేసి మళ్ళీ హుక్ లాగా తగిలించుకోవటానికి వీలుగా జడలు అల్లుతున్నారు అనమాట. మామూలు మన జడ అల్లుకున్నట్టుగానే అనమాట. ఇంకా చూపించవచ్చండి, ఇది అరవై నిమిషాల వీడియో మొత్తం దాన్ని కట్ చేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా బోరు కొట్టకుండా మొత్తానికి కుంచెలు తయారు చేయటం అనేది చూపించాలనే దీంతో మేము ఇంత అదిగా కట్ చేసి ఎడిటింగ్ చేసి చూపిస్తున్నాం. చూడండి ఎంత బాగా చేశారు. మనం ఎక్కడైనా తగిలించుకోవటానికి మన గార్డెన్లో కానీ గుమ్మంలో కానీ
మేకు కూడా తగిలించేయచ్చు అక్కడ.
అంతే. మళ్ళీ అది రెండు కలిపేసేసి పైకి పెట్టేశారు.
ఓకేనమ్మా, మా ఆడపిల్లలందరూ బాగా నేర్చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకో మోడల్ చెప్తాను, సేమ్ ఇదే మోడల్ని రింగ్ నేర్పిస్తాను మీకు. రింగ్ రింగ్ ఇది ఒక కుంచె అనమాట.
ఓకే.
తొక్కకూడదు తొక్కకూడదు. తాటి నడి తడప అంటారు, తడప తడప అంటారు దీనికి. ఇది ఎలా కావాలంటే అలా వంగుతుంది, మనకి ఇరిగిపోకుండా ఉంటుంది. అది వెదిరిపోతే తిరిగిపోద్ది. అందుకని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ప్రయోగాలు చేసి ఈ స్థాయికి తీసుకొచ్చాను మన ప్రయోగాలని కూడా.
ప్రతిదానికి మూడు.
మూడు చూసారమ్మా, మళ్ళీ ఇంకోసారి చూడండి ఎలా పెట్టాను కదా.
ఇది చెయ్యాలనుకునే వాళ్ళు, నేర్చుకోవాలనుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇలా ఇంటూ మార్కులో పెడుతున్నారు చూడండి ఎంత క్లియర్గా చూపిస్తున్నామో. ఇలా ఈ మార్క్ పెట్టిన తర్వాత, ఈ షేప్లో పెట్టిన తర్వాత ఇది కొంచెం క్రాస్ పెట్టేసుకుని అంతే. దాన్ని మళ్ళీ వెనక్కి తిప్పేసి ఈ రెండింటి మధ్యలో నుంచి తీసి పైకి తిప్పేయాలన్నమాట. మళ్ళీ పాత దాన్ని పక్కకు తోసేసి కొత్త దాని మీదకి మళ్ళీ ఇప్పుడు కొత్తది పెట్టుకుంటాం. ఇంకొక మూడు మూడు కంకులు తీసుకుని ఆ మూడింటి మీద మళ్ళీ పెడతాం. అదిగోండి అంతే. మళ్ళీ మూడు పెట్టేసుకుని మళ్ళీ ఇంతే. మొదట చేసాం కదండి ఇందాక, అది ఒక షేపు, ఇది రౌండ్ షేప్ అంతే.
చూసారమ్మా
చూసారా ఎంత అందంగా ఉందో. ఇది అల్లిక కూడా బాగుందన్నమాట. రెండూ బాగున్నాయి. ఇది ఒక రకమైన షేప్ వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం రౌండ్గా అల్లేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఆయన కొన్ని అల్లేసి పట్టుకొచ్చారు.
చేసాం దీనికి ఇలా తీసుకొచ్చిన తర్వాత మరి లేదు ప్లేస్ లేదు కదా, అప్పుడు దీన్ని ఫస్ట్ ఎప్పుడైతే పెట్టామో దాన్ని ఇలా పైకి లేపుతాం.
ఆ!
దీన్ని కొంచెం
ఓకే.
లేపి దీన్ని ఏం చేస్తాం మనం,
మళ్ళీ దాంట్లో పంపించేస్తారు. పడతాము.
వైజాగ్ సిటీజీ అడ్మిన్ ఐశ్వర్య గారి ఆధ్వర్యంలో జరిగింది ఈ ప్రోగ్రాం అంతా. అలాగే మా వాలంటీర్స్ అందరూ, తర్వాత దాలినాయుడు గారు, జీవీఎంసీ నుంచి మొదటి నుంచి మాకు కోఆపరేట్ చేస్తున్న ప్రతినిధులు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే దాలినాయుడు గారు మళ్ళీ ఇంకా రెండు మూడు రకాలు చూపించడానికి రెడీ అయిపోతున్నారు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలనుకుంటే కంప్లీట్గా చూడండి ఈ వీడియో.
ఇది మూడు అడుగులు వస్తుందమ్మా.
ఆ!
దీన్ని మీరు ఇలా గుమ్మానికి కట్టుకోవచ్చు.
అవును. అవును.
మళ్ళీ
దీన్ని ఒకవేళ మీరు కొంచెం కింద మార్చుకుందామంటే ఇలా పెట్టి దీన్ని
ఆ! ఓకే.
దీన్ని మొత్తం అంతా అలా రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ కొంచెలాగా చక్కగా గంటాకారంలో వస్తుంది. దాన్ని కావాలంటే మన గుమ్మం దగ్గర కానీ మన గార్డెన్లో మిద్దె తోటలో కానీ ఎక్కడైనా కట్టుకోవచ్చు, లేదంటే తోరణంలాగా ఉంచుకోవచ్చు.
ఉండలాగే
చూస్తానికి కూడా భలే అందంగా ఉంది కదా.
ఎలా ఉంది కదమ్మా ఇది.
ఆ! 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 దీన్ని తీసుకొచ్చి ఓహ్! నైస్.
ఈ కొస ఉంది కదా, దీన్ని ఇలా లాగేసి
హ్మ్. హ్మ్. పైకొచ్చేస్తుంది.
వావ్,
అది ఎలా కట్టారో చూపిస్తారా?
అది కూడా చెప్తాను చెప్తాను.
చూపిస్తారా?
మూడు మూడు ఇచ్చిన పర్లేదు, రెండు రెండు ఇచ్చిన పర్లేదు, మనకి మూడు అడుగులు కరెక్ట్ వచ్చు. ఇలా పెట్టాం కదా మనం.
ఇది ఇంకా చాలా ఈజీ అండి. చూసారు కదా, ముందు ఒకటి వేసేసి ఫస్ట్ దానికి మాత్రం రెండు సార్లు అలా తిప్పి ముందుకి వెనక్కి వెనక్కి మళ్ళీ ముందుకు తిప్పేసేసి ఇప్పుడు రెండోది స్టార్ట్ చేస్తున్నారు.
ఇది ఎలా
ఈ రెండోది స్టార్ట్ చేసినప్పుడు ఇలా చూడండి, ఇలా రెండు సార్లు కొంచెం తిప్పి ఇటు తిప్పాలి, ఎందుకంటే కొంచెం గ్యాప్ రావటం కోసం అనమాట.
మీ ఇంట్లో పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అందరం మన బ్యాచ్ లో నుంచి తయారు చేస్తాం.
ఒక నాటు కాకుండా ఇంకొకటి అనమాట. కొంచెం కొంచెం డబల్ ముడి కనపడతా ఉంటుంది మధ్య మధ్యలో అనమాట. అదిగోండి చూసారు, ఇప్పుడు క్లియర్గా చూడండి, అలా తిప్పుతున్నారు. ఇప్పుడు దీన్ని లోపల వైపుకి తిప్పి మళ్ళీ పైకి తీశారు. రెండింటి మధ్యలో నుంచి తీసి పైకి తిప్పారు అనమాట. అప్పుడు ఏంటంటే చిన్న గ్యాప్, చిన్న ముడిలాగా మనకు కనపడతా ఉంటుంది డిజైన్.
అది చూసారా, క్లియర్గా ఉంది ఇప్పుడు.
అమ్మా ఇదొక టైప్ కదా, దీంట్లోనే
చిన్న వేరియేషన్తో మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నారు చూడండి. ఇందాకటి దానికి ఇప్పటికీ చిన్న తేడా అంతే, గమనించండి, మీకే అర్థమవుతుంది. ఇలా బ్యాక్ తీసుకొచ్చి మళ్ళీ ఒక మూడు అలా పెట్టుకుని కింద నుంచి పైకి తీసి మళ్ళీ ముందుకు తీస్తారనమాట. చిన్నప్పుడు కుట్టుకునే అల్లికలు అవి నేర్చుకునేటప్పుడు ఫిష్ బోన్ స్టిచ్ అని ఒకటి ఉండేది, ఆ షేప్లో వస్తుందన్నమాట. చిన్న తేడా, మీకు ఏది కావాలంటే అది. ఇది ఒక రకమైన అందంగా కూడా ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చక్కగా క్లీన్గా అబ్జర్వ్ చేసి నేర్చుకోండి. ఆయన ప్రోగ్రామ్ అంతా ఏంటంటే ఇది పది మందికి చేరాలి అని చూసిన అందరూ కూడా మళ్ళీ ఫేస్బుక్లో కానీ అందరికీ కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి.
దగ్గరగా వచ్చింది.
దగ్గరగా వచ్చింది, బాగుంది.
సెకండ్ అల్లిక దగ్గరగా వచ్చింది.
అంటే గ్యాప్స్ వస్తే అందంగా కనిపిస్తుంది, అంటే దగ్గరికి లాగి కట్టాలి. నేను ఆహా ప్రతిదీ అందం ఉంటుందమ్మా, మన అల్లే విధానాన్ని బట్టి ఉంటుంది. చూసారు కదా, పన్నెండు నాలుగు నాలుగు తీసుకున్నాను కదా.
స్టార్ట్ చేయండి.
ఇది మీరు రోజు చేసే పని నేను చేస్తున్నాను అంతే. నేను
జడేస్తున్నారు మీరు అంతే. చక్కగా మనం జడ అల్లుకున్నట్టే అండి, మొత్తం జడలాగా అల్లేసుకోవటమే. కానీ చివరికంటా చూడండి, చివరిలో చాలా బాగుంది ఇది.
అయింది కదమ్మా. ఇలా చూడండి, దీన్ని ఈ మధ్యలో వెన్నులు ఉన్నాయి కదా, దీనికి కలుపుతాను అనమాట. ఇలా చూడండి, ఇక్కడ
అలా కొంచెం దూరం అల్లిన జడకి మధ్యలో మూడు లేక నాలుగు అలా తీసుకుని పాయలు యాడ్ చేసుకుంటా వెళ్ళటమే. అంటే మనం పిల్లలకి ఫ్రెంచ్ నాట్లు వేస్తున్నప్పుడు మధ్య మధ్యలో జుట్టు కలుపుతా వెళ్తాం కదా, ఆ టైప్లో అనమాట.
అది ఈక్వల్ గా పెట్టుకుంటే అందం వస్తుంది.
అందం వస్తుంది. కొంచెం దగ్గరికి ఈ లెంత్ సరిపోలేదనుకోండి, లెంత్ సరిపోకపోతే ఇది యాడ్ చేస్తున్నాం.
అర్థమైంది.
ఇలా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటా వెళ్తున్నారు. ఎంత క్లియర్గా చూపిస్తున్నామో చూడండి. కాకపోతే ఇదేంటంటే ఫ్రెంచ్ నాట్ అయితే రెండు పక్కల జుట్టు తీస్తాము, ఇది ఒక పక్క మాత్రమే వేసుకుంటా వెళ్తున్నారు అనమాట. కట్టడానికి వీలుగా ఉండటం కోసమని మనకి అలా ఇది అలా చేస్తున్నారు. చాలా అందంగా ఉంటుంది.
అయిపోయింది కదా, ఇంకా ఆపేస్తాను దీన్ని.
అలాగే
ఏ
ఇది చాలా తేలిగ్గా ఉంది.
అవును, అంటే మనం రోజు చేసేది కదా.
మనం నేర్చుకోవటానికి ఈజీగా ఉందండి. మనం ఇంట్లో మన ఫంక్షన్లో తయారు చేసి పెట్టుకోవటానికి అది కూడా వెరైటీగా ఉంటుంది. ఇలాంటి ఫంక్షన్లో మనం డెకరేషన్గా పెట్టుకుంటే మీకు బల్క్గా కావాలన్నా లేదా నేర్పాలన్నా ఈ స్క్రీన్ మీద నాయుడు గారి నెంబర్ ఇస్తాము, ఆయన సప్లై చేస్తారు మీకు. డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ మీద కానీ నాయుడు గారి నెంబర్ ఇస్తాము, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు.
వచ్చింది కదా ఈ నాటు.
ఇప్పుడు చుట్టండి సార్.
ఆ! అంతే.
ఇది కూడా చాలా బాగుందండి. అంతా ఇలా రౌండ్ అప్ చేసేసుకుంటామే, ఒకదాన్ని మించి ఒకటి భలే ఉన్నాయండి. ఆయన ఓపిక్కి మెచ్చుకోవాలి, చాలా బాగున్నాయి.
పిచ్చుకలను రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి, జీవ వైవిధ్యాన్ని పెంపొందించండి. అమ్మా ఇది ఉంది చూసారా, దీన్ని
ఇంకంతే.
ఇంతేనమ్మా.
ఏ నాట్ లేకుండా ఎంత బాగా ఫిక్స్ అయిందో.
అందరికీ అర్థమైందమ్మా?
నీళ్ళు బాబు.
అమ్మా ఇంకోటి చెప్పమంటారా? ఇది చాలా మంచి మళ్ళీ హ్యాపీ అనిపిస్తారా, ఎందుకంటే లాస్ట్లో చెప్తాను ఆపాను.
హ్మ్.
దీన్ని మనం అరవై వెన్నులు ఉంటాయమ్మా ఒక్కో దాంట్లో, లేదా పదిహేను కానీ పన్నెండు కానీ మీకు ఇష్టం ఎన్ని ఇస్తాన్ని మీకు నచ్చిన వెన్నులు తీసుకోండి.
ఒక్కొక్క అదేలెండి. ఆ!
ఇలా పెట్టండి దీన్ని
క్రాస్.
క్రాస్ ఇలా పెట్టాము దీన్ని.
సెంటర్.
దీన్ని ఏం చేస్తాం మనం, ఇలా పైకి తీసుకొచ్చాం దీన్ని, పైకి తీసుకొచ్చి దీన్ని ఇలా తిప్పాం, జల జడాలు వేస్తాం, అంతే అయిపోయింది.
హ్మ్.
ఇది కూడా చాలా తేలికండి, చాలా అందంగా ఉంటుంది. రివర్స్లో జడ అల్లినట్టుగా లేకపోతే మామూలు జడ మీకు కనిపిస్తుంది, మరి ఎలా కనిపిస్తుందో కానీ అలా అనమాట. అంతే, అలా తీసుకెళ్ళిపోయి వేసేసుకోవటం. మూడు మూడు కలిపాము, చూస్తానికి జడ కుప్పిల్లాగా ఉన్నాయి. ఇలా చిన్న సైజ్ చేసి పిల్లలకి వేయొచ్చు, అది కూడా చేయొచ్చండి. ఎందుకంటే కొంతమంది పర్యావరణానికి మేలు చేయాలనుకునే వాళ్ళు ఇలా వెరైటీగా ట్రై చేయొచ్చు. చూసారా, భలే ఉంది కదా. దీన్ని మళ్ళీ ఇంకా కొంచెం మేకప్ చేస్తారు చూడండి. అంతేనా అంటే అయిపోలేదు, చాలా కొంచెం ఇంకొంచెం సేపు.
Very good, very good, very good.
అంటే హాయ్ బంగారం
సేమ్ డిస్టెన్స్‌లో పెట్టి.
ఏ తాతగారి కంటే నువ్వే బాగా చేసావే.
నైస్.
అదిరిపోయింది.
సూపర్.
మన వాలంటీర్ జ్యోతి గారు వాళ్ళ పాప అండి, బుల్లి గార్డెనర్. గార్డెన్ అంటే ఆమెకి చాలా ఇష్టం. మళ్ళీ నాయుడు గారి దగ్గరికి వెళ్దాం. చేయండి, ఆ హుక్కుని వెడల్పుగా చేసి చూపించండి.
ఆ! చూస్తా. చూస్తా.
రింగు సరిగా కనపడాలి.
పడుతుందా? నైస్.
ఓకే, చూసారా అండి, అన్నీ నచ్చాయా మీకు బాగా? ఆ చేసినవన్నీ కూడా మాకే పనిచేశారు, అందరు మెంబర్స్కి అన్ని వరుసనే పనిచేసి వెళ్ళిపోయారు నాయుడు గారు.